ఎప్పుడు చేస్తున్నారో రాజకీయ సన్నిసం సన్నా కొడాలని ఎక్కడున్నారా రారా బయటికి ఎప్పుడు చేస్తున్నారో రాజకీయ సన్నిసం సన్నాసన్నారా రారా బయటికి ఎప్పుడు చేస్తున్నారా రాజకీయ సన్నిసం રે ગોડાલાને એકલો મારા આલા બાઈકી એમ પણ જાતું નહી એને એને એ ઓસાન ઓર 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 ઓ జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని రూపాలు లేకుండా చేస్తానాడు ప్రగల్భాలు పలికినటువంటి దాన్ని గతంలో గుడివాళ్ళలో క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిధునిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి కూడా పేకలేరు అని చిట్కి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాను ఈరోజు ఏ దద్దమలా లోకము లాక్కున్నా అవుతాయా సిగ్గుండాలని నీ బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ కుక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నా మీ కొడాలన్నా నువ్వు ఇప్పుడేం అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో అధికార మతంతో మాట్లాడినా ఇవన్నీ కూడా బదులుతూ ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇచ్చరాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు రోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్న అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నారు పెరిగిపోతా దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజార్టీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందని రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలి నాని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చ మీకు రమ్మంటావు బొచ్చు బొచ్చ పీడతారా రంగ